Lokesh పూర్తిగా విశాఖ మీద ఫోకస్ పెట్టేశారు. తాజాగా ఆయన చేస్తున్న వ్యాఖ్యలు, విశాఖ పర్యటనలు ఇవన్నీ చూస్తే అవునని అనిపిస్తోంది. విశాఖను అన్ని విధాలుగా అభివృద్ధి చేయడంతో పాటు కూటమి ప్రభుత్వం ఒక లక్ష్యంగా విశాఖనైతే పెట్టుకుంది అంటూ విశాఖని IT హబ్గా చేస్తాము అంటూ ఒక హామీ అయితే ఇచ్చారు. వాస్తవానికి ఇప్పటికే విశాఖపట్నానికి IT కంపెనీలు క్యూ కడుతున్నాయి. అలాగే ఏకైక రాజధానిగా అమరావతినే ఉంచుతామని మొదటి నుంచి చెప్తున్నారు. అలాగని చెప్పి విశాఖనైతే మేము పక్కన పెట్టట్లేదు, విశాఖకు ప్రాధాన్యత తగ్గించట్లేదు అని చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. విశాఖకి వరుస పెట్టి IT దిగ్గజ కంపెనీలు క్యూ కడుతున్న నేపథ్యంలో రానున్న కాలంలో మరిన్ని కంపెనీలు వస్తాయని చెప్పుకొచ్చారు. దీనివల్ల ఏపీ వ్యాప్తంగా 20 లక్షల వరకు IT ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంటుంది అనేది ప్రధానంగా విశాఖలో ఇప్పుడు పెడుతున్న కంపెనీల వరకు చూస్తే 5 లక్షల ఉద్యోగాలు గ్యారంటీగా వస్తాయి అనేది ఆయన చెప్తున్నమాట. వాస్తవానికి అమరావతి రాజధాని ఏకైక రాజధాని అని అందరికీ తెలుసు. అయితే Lokesh ఎప్పుడైతే ఈ తరహా వ్యాఖ్యలు చేశారో విశాఖ మీద కూడా ఫోకస్ పెట్టారు. విశాఖను కూడా అంటే అక్కడ రాజధాని అనే మాట వాడట్లేదు కానీ, ఎందుకంటే అది వాడితే మళ్ళీ ఇంతకుముందు పరిపాలనా రాజధాని చేస్తామని Jagan అన్నాడు కదా అని ఆ వ్యాఖ్యలు గుర్తు చేస్తారు. కాబట్టి IT పరంగా సాఫ్ట్వేర్ రంగంలో పూర్తిగా విశాఖను అభివృద్ధి చేస్తాం, దాదాపు ఇక్కడి నుంచే లక్షల ఉద్యోగాలు అయితే కల్పిస్తాం అంటూ తాజాగా ఆయన ఇచ్చిన హామీ. అంటే పూర్తిగా విశాఖనైతే పక్కన పెట్టలేదు, విశాఖ పూర్తిగా IT కంపెనీలతో భారీగా త్వరలో అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్తాం అనేది మరొకసారి విశాఖ వేదికగా ఇచ్చిన హామీ.